క్రీస్తు శాంతి మీ అందరు కలుగును గాక. నేనండి మీ Stephen JESUS. మీరందరూ క్షేమంగా ఉన్నారా? మీరు క్షేమంగా ఉన్నారని నేను ఆశిస్తున్నాను. నేను కూడా బాగానే ఉన్నానండి. నేను ఈరోజు మీ ముందుకు ఎందుకు వచ్చాను అంటే, ప్రవీణ్ అన్న హత్య కేసులో కొన్ని విషయాలు మీతో మాట్లాడదాము అని, కొన్ని విషయాలు మీతో పంచుకుందాము అని నేను ఈరోజు మీ ముందుకు వచ్చాను. ప్రవీణ్ అన్న హత్య జరిగింది మనందరికీ తెలిసిందే. కానీ ఆ హత్యను హత్యగా కాకుండా కొంతమంది ప్రవీణ్ అన్న మద్యం తాగి యాక్సిడెంట్ అయ్యింది అని కొంతమంది చిత్రీకరించుచు, కొంతమంది మల్టిప్లై చేస్తూ కొన్ని వీడియోస్, నిన్న వీడియోలో ప్రవీణ్ అన్న ఏదో వైన్ షాప్కి వెళ్ళిండు, ప్రవీణ్ అన్న మద్యం కొన్నాడు, ప్రవీణ్ అన్న రోడ్డు పక్కన కూర్చున్నాడు అని కొన్ని ఫొటోస్, కొన్ని వీడియోస్ స్క్రోల్ అవుతున్నాయి. కానీ వాస్తవం ఏంది అంటే అది ఏఐ టెక్నాలజీ ద్వారా అది మార్ఫింగ్ చేసిన వీడియోస్, మార్ఫింగ్ చేసిన ఫొటోస్ మాత్రమే. ఆ వీడియో నేను ముందు పెడుతున్నా చూడండి. ఇది ప్రవీణ్ అన్న కానే కాదు, ప్రవీణ్ అన్న కానే కాదు. పైన టైం చూడండి, ఒకసారి వైట్గా ఒకసారి బ్లాక్గా. టైం చూడండి మీరందరూ. కొన్ని అక్షరాలు బ్లాక్గా వస్తున్నాయి, కొన్ని అక్షరాలు వైట్గా వస్తున్నాయి. టైం వీడియో క్యామ్స్లో టైం బ్లాక్ అన్న రావాలి, వైట్ అన్న రావాలి. కానీ ఇక్కడ ఎందుకు బ్లాక్ అండ్ వైట్ వస్తుంది అంటే టైంను కూడా మార్ఫింగ్ చేశారండి. ఇక్కడ వైన్ షాప్ ఓనర్ వాళ్ళే ఒక వైన్ షాప్, ఆ వైన్ షాప్ ఏదైతే ప్రవీణ్ అన్న వెళ్ళాడు అని చిత్రీకరించారో ఆ వైన్ షాప్ ఓనరు ఏమంటున్నాడంటే, బ్రదర్ ఈ వైన్ షాప్ మాదే, ప్రవీణ్ అన్న ఇక్కడికి రాలేదు, నేను నిరూపిస్తానని చెప్పి ఆ వైన్ షాప్ ఓనరే ఒక మెసేజ్ పెట్టాడు. అయినా ప్రవీణ్ అన్న మద్యం తాగిండు, మద్యం కొన్నాడు అని కొంతమంది యూట్యూబ్ ఛానల్ వాళ్ళు వాళ్ళకు నచ్చినట్లు వాళ్ళు వేసుకుంటున్నారు యూట్యూబ్ ఛానల్లో. ప్రవీణ్ అన్న అంటే ఎవరనుకుంటున్నారు మీరు? The king, ఆయన రాజు, ఆయన రాజు లాంటి వ్యక్తి. రాజు లాంటి వ్యక్తి రోడ్డు పక్కన కూర్చుంటాడా? రాజు లాంటి వ్యక్తి మద్యం కొంటాడా? రాజు లాంటి వ్యక్తి మద్యం సేవిస్తాడా? ప్రవీణ్ అన్న కోసం మాకు తెలుసు, ప్రవీణ్ అన్న ఎలాంటి వ్యక్తి అనేది మాకు తెలుసు, ప్రవీణ్ అన్న ఎలా ఉంటాడని మాకు తెలుసు. ప్రవీణ్ అన్న the king, ఆయన రాజు, ఆయన రాజు లాంటి వ్యక్తి. ఆయన హత్యను హత్య చేసిన వాళ్ళు ఇది హత్యగా కాకుండా ఇది యాక్సిడెంట్గా నిరూపించుదామని చాలా వీడియోస్, చాలా ఫొటోస్ కూడా మార్ఫింగ్ చేసి ఏఐ టెక్నాలజీ ద్వారా మన ముందు పెడుతున్నారు. కానీ సమాజమా, క్రైస్తవ సమాజమా, దయచేసి మీ అందరు చెప్తున్నా, ప్రవీణ్ అన్న మందు తాగిండు అంటే మీరు ఎలా నమ్ముతున్నారు? ఇది ప్రవీణ్ అన్న వీడియోస్ కాదు సమాజమా, ఇది ప్రవీణ్ అన్న యొక్క అసలు ప్రవీణ్ అన్న బాడీనే కాదు అది, ప్రవీణ్ అన్న హైటే కాదు అది కాదు అది. ఒక వీడియో మీ ముందు పెడతాను చూడండి. జాన్ కొయ్య అన్నగారు ఒక వీడియో అప్లోడ్ చేశారు. ఆ వీడియోను మనం విందాం.
టోటల్గా మ్యానిపులేషన్ చేశారండి. చూడండి, ప్రవీణ్ గారు కాళ్ళు పొట్టుగా ఉంటాయి, కానీ సీసీటీవీ కెమెరాలో పడిన ఫుటేజ్లో కాళ్ళు పొడుగ్గా కనబడుతున్నాయి. కనుక ఈయన ప్రవీణ్ గారు కాదు. అలాగే ఈ మందు షాపులో ఈయన కూడా ప్రవీణ్ గారు కాదు. ఇది ఏఐ టెక్నాలజీ యూజ్ చేసి ప్రవీణ్ గారిని ఇమిటేట్ చేశారు. పర్సనాలిటీ చూడండి, ఆ లుక్స్ చూడండి. ఇదిగోండి ఈయనండి.
మనవాళ్ళు కూడా ఇటు తాగి మందు కొనుక్కొని ఇటు తాగి చచ్చాడు అనేది ఏఐలో అందరికి అర్థమయ్యేటట్టు చెప్పాలి సార్. ఎక్స్పర్ట్స్ ఎవరిని ఉంటే వాళ్ళు తయారు చేసి వదలండి ఇలాంటివి.
మరి ఆ షాప్ ఓనరు చెప్తున్న మాటలు మనకి ఇక్కడ కనబడుతున్నాయి. అది ప్రవీణ్ గారు కాదని ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. అలాగే బైక్ కూడా ఇంకో ఆయన వాడాడండి. చూడండి, చాలా క్లియర్గా కనబడుతుంది. ఈ ప్రూఫ్స్ అండి. ఏఐలో ఈయన్ని ప్రవీణ్ ఫోటోగా మార్పు చేశారండి, గమనించండి.
చూసారు కదా, ఏఐ టెక్నాలజీ ద్వారా కొంతమంది వ్యక్తులు ప్రవీణ్ అన్నను మద్యం సేవించి ఆయన మందు తాగి యాక్సిడెంట్ అయ్యిందని నిరూపించుదామని మాత్రమే ఈ విధంగా చేస్తున్నారు. ఒక ఫోటో మీకు చూపిస్తాం, మీరు కరెక్ట్ చూడండి. ఇక్కడ ప్రవీణ్ అన్న రోడ్డు పక్కన కూర్చున్నట్టు ఆల్రెడీ మనకు తెలుసు. ప్రవీణ్ అన్న ఫోటో వాళ్ళు ఏఐ టెక్నాలజీ ద్వారా మార్ఫింగ్ చేశారని మనకు తెలుసు. హ్యాండిల్ కాడ సెల్ ఫోన్ పెట్టుకునే ఒక స్టాండ్ ఉంటుంది చూడండి. ఈ ఫోటో కూడా స్టాండ్ ఉంది కదా, ఇదే బైక్ అంటున్నారు కదా. యాక్సిడెంట్ స్పాట్ కాడ మనకు దొరికిన ప్రవీణ్ అన్న బైక్ కాడ మీరు చూడండి, ఈ కెమెరా స్టాండ్ ఎందుకని లేదు? ఎందుకు లేదు కెమెరా స్టాండ్? ఇక్కడ కెమెరా స్టాండ్ ఉన్నది, కానీ హత్య జరిగిన కాడ కెమెరా స్టాండ్ లేదు. అంటే బైక్ కూడా ప్రవీణ్ అన్నది కాదు, ప్రవీణ్ అన్న బైక్ కూడా కాదండి. ఇంకా ఇంకొక ఫోటో వెనుక బ్యాక్ సైడ్ టైర్లో ఇక్కడ ఒక డిస్క్ బ్రేక్ ఉంటుంది, కానీ ఈ మన ప్రవీణ్ అన్న బైక్ దగ్గర ఆ డిస్క్ బ్రేక్ లేదు. ఎంత తప్పుదోవ పట్టిస్తున్నారు ప్రవీణ్ అన్న హత్య కేసుని. ప్రవీణ్ అన్నను నిర్దాక్షిణంగా చంపేసి మరీ కూడా అది హత్య కేసు కాకుండా యాక్సిడెంట్గా కొంతమంది చిత్రీకరిస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్టు? ఇది ఎంతవరకు న్యాయము? చూశారు కదండి, ఇందులో ఉన్నది ప్రవీణ్ అన్న కానే కాదు, కానీ కొంతమంది ప్రవీణ్ అన్నను హత్య చేసిన వాళ్ళు ప్రవీణ్ అన్న హత్య కేసుని తప్పుదోవ పట్టించడానికి మాత్రమే ఇవన్నీ చేస్తున్నారు. దయచేసి క్రైస్తవ సమాజమా, ప్రవీణ్ అన్న మందు తాగిండు, ప్రవీణ్ అన్న మందు తాగి యాక్సిడెంట్ అయ్యింది అని చాలా మంది చిత్రీకరిస్తున్నారు. దయచేసి అది నమ్మకండి. ప్రవీణ్ అన్న కింగ్, ఆయన రాజు, ఆయన రాజు లాంటి వ్యక్తి, ఆయన మద్యం సేవించుండు అని ఎవరో పనికి మాలిన వాళ్ళు చెప్తే మీరు ఎలా నమ్ముతారండి? దయచేసి క్రైస్తవ సమాజమా, మీకు చేతులు జోడించి నేను నమస్కారం చేసి దండం పెట్టి మరి చెప్తున్నా, ప్రవీణ్ అన్న మందు తాగిండు, ప్రవీణ్ అన్న యాక్సిడెంట్ అయ్యింది అంటే నమ్మకండి. ప్రవీణ్ అన్నను హత్య చేసి మరి అక్కడ పడేసి వెళ్ళిపోయినారు. దానికోసం మనం ఫైట్ చేద్దాం, దానికోసం మనం పోరాడదాం. 24 గంటల్లో రావాల్సిన పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇంకా ఎందుకు ఆలస్యం అవుతుంది అంటే ప్రవీణ్ అన్న హత్య కేసులో చాలా పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు అని మనకు క్లారిటీగా అర్థమవుతుంది. దయచేసి మనందరము ఏకంగా ప్రవీణ్ అన్నకు న్యాయం జరిగేంత వరకు పోరాడదాం. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ Stephen Jesus.